హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గత కొన్ని రోజులుగా రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి మనీ సేవింగ్స్ పాటించవచ్చు, ఎలా గోల్డ్ సేవింగ్స్ మనమైతే మొదలు పెట్టచ్చు, గోల్డ్ సేవింగ్స్ వీడియోస్ కానీ మనీ సేవింగ్స్ వీడియోస్ కానీ చాలానే చూస్తూ ఉన్నాం కదండి. అందులోనే గోల్డ్ సేవింగ్స్ వీడియోకి ఒక కామెంట్ అయితే వచ్చింది. క్షమించాలండి, పేరైతే మర్చిపోయాను. సాధారణంగా కామెంట్స్ ఎవరైతే అడుగుతారో వాళ్ళ పేరు నోట్ చేసుకుంటాను, కానీ ఆ రోజు ఎందుకో నోట్ చేసుకోలేదండి, ఏమీ అనుకోవద్దు, సారీ. రెండు వేల ఇరవై ఐదు నుండి నేనైతే ఒక రెండు వేలైతే సేవ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఆ రెండు వేలతో బంగారాన్ని కొనాలి అనుకుంటున్నాను. రెండు వేల రూపాయలని ఎలా సేవ్ చేసుకోవాలి, అలానే రెండు వేల రూపాయలతో బంగారాన్ని ఎలా కొనాలి అని చెప్పేసి అడిగారండి. ఇప్పుడైతే ఈ వీడియోలో చూసేద్దాము. ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి ఎవరైనా సరే ఇంటి ఖర్చులు పోను ప్రతీ నెల కూడా కనీసం రెండు వేలను ఏ విధంగా పోగు చేయొచ్చు అనేది, రెండు వేల రూపాయలతో బంగారం ఎలా కొనొచ్చు అనేది కూడా ఈ వీడియోలో మీ అందరితో పాటు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలానే సేవ్ చేయాలని ఏమీ లేదండి, ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా మనీని సేవ్ చేసుకోవచ్చు. అలానే బంగారాన్ని ఇలానే కొనాలని ఏమీ లేదు, అది కూడా ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా కొనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాలు మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా సరే ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో కనుక బాగుంది, నచ్చింది అని చెప్పేసి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక అయితే మనం ఆలస్యం కాకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి వచ్చేస్తే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇంటి ఖర్చులు పోను ప్రతి నెల కనీసం రెండు వేలని ఎలా పోగు చేయాలి అనేది చూసేద్దామండి. అలానే ఆ రెండు వేలతో మనం గోల్డ్ని ఏ విధంగా తీసుకోవచ్చు అనేది కూడా ఒక చిన్న ఐడియా రూపంలో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చిన్న చిన్న ఐడియాస్ నాలుగైతే మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇంచుమించు మనం ప్రతిరోజు ఎంతో కొంత కాయిన్స్ కలెక్ట్ చేస్తూ ఉంటాం కదా. ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒకసారో లేదా నెలకే ఒకసారి అన్నట్టు కొన్ని కొన్ని కాయిన్స్ అయితే మనం కలెక్ట్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈసారి ఒక మెథడ్లో మనమైతే ఫాలో అయితే ఖచ్చితంగా రెండు వేలు అయితే సేవ్ చేయొచ్చండి.
అది ఎలా అనేది కూడా చూసేద్దాము. ఫస్ట్ మెథడ్ ఏంటంటే మనం ప్రతిరోజు కూడా ఐదు రూపాయల మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అనేది చేయడం అలవాటు చేసుకోవాలి. ఐదు రూపాయలతో మనీని ఏ విధంగా పోగు చేయొచ్చు అనేది మన ఛానల్లో ఫుల్ వీడియో ఉందండి. ఒకసారి అవసరమైతే చెక్ చేయండి. లేదు అంటే ఇప్పుడు ఈ ఛాలెంజింగ్ కూడా ట్రై చేయొచ్చు. ఇది ఓన్లీ పది రోజులు మాత్రమేనండి. ఐదు రూపాయలతో స్టార్ట్ చేస్తే యాభై రూపాయలతో ఎండ్ అవుతుంది. అంటే ఒక్కొక్క రోజు ఐదేసి రూపాయలు పెంచుకుంటూ, అంటే మనకి ఫిఫ్త్ టేబుల్ ఉంది కదా, ఐదు ఒకట్ల ఐదు, ఐదు రెండు పది అని, అట్లాగా ఐదు ఐదు ఇంటూ ఐదు చేసుకుంటూ మనం చివరికి పదో రోజున యాభై రూపాయలతో ఎండ్ చేస్తామండి. క్లియర్గా చెప్పాలంటే ఒకటో రోజు ఐదు రూపాయలు, రెండవ రోజు పది రూపాయలు, మూడవ రోజు పదిహేను రూపాయలు, నాలుగవ రోజు ఇరవై రూపాయలు, ఇలా పది రోజుల పాటు ఒక చిన్న హుండీలో వేసుకుంటూ రావాలి. లేదా ఒక చిన్న డబ్బాలో అయినా చక్కగా పోగు చేసుకోవచ్చు. ఇలా ఒక చిన్న గోల్ అంటూ ఏర్పరచుకుని, ఇది రెండు వేలే కావచ్చండి, ఇలానే మనం ఐదు వేలు కూడా సేవ్ చేసుకోవచ్చు, పదివేలు కూడా సేవ్ చేసుకోవచ్చు. ప్రతి నెల మనకొచ్చే ఆదాయం బట్టి మన ఖర్చులన్నీ పోను కూడా మనం మనీని మేనేజ్ చేస్తూ కూడా చక్కగా మనీని సేవ్ చేసుకోవచ్చు. సేవ్ చేసుకోవాలి కూడానండి. ఈ రోజుల్లో మన ఆదాయం తక్కువ ఎక్కువనండి, దానిని మనం పెంచుకునే అవకాశం మనకు లేదు. కానీ ఖర్చులను అదుపులో పెట్టుకునే అవకాశం మన చేతులలో ఉంటుంది. ఏదో కొద్దో గొప్ప చిన్న చిన్న ఖర్చులను తగ్గించుకుని ఏదో వేనీళ్ళకి చన్నీళ్ళు తోడులాగా వందకి వంద రెండు వందలు అనేటట్టు కనీసం మనకి వస్తున్న ఆదాయంలోనే మనకి నచ్చినట్టు చక్కగా కొంత మనీనైతే పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మన మన టాపిక్లోకి వచ్చేస్తే ఒకటి నుంచి పది రోజుల వరకు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది కదండి. సేమ్ అలానే పదకొండో రోజు నుంచి ఇరవై వరకు రెండు వందల డెబ్బై ఐదు, ఇరవయో రోజు నుంచి ముప్పయో తారీఖు వరకు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది. ఇది మూడు కలిపితే మనకి ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు అయితే అవుతుంది. ఫస్ట్ మెథడ్లో మనకి ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు అవుతుందండి. దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తే అంటే పదకొండో రోజున యాభై ఐదు, పన్నెండవ రోజున అరవై ఇలా కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు చిన్నగా కేవలం రెండు వేలు మాత్రమే సేవ్ అయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తున్నాను కాబట్టి పది రోజులతో యాభై రూపాయలు సేవింగ్తో ఆపేశాను. ఇక రెండవ మెథడ్ వచ్చేసి ప్రతి వారము కూడా మనము కూరగాయలు కొంటూ ఉంటాము కదా, ఫ్రూట్స్ కొంటాము, నాన్ వెజ్ ఎగ్స్ అని ఇట్లాగ మనం ప్రతి వారము కొంటూ ఉంటాం కదండి. కనీసం అలా కొన్నప్పుడు ఒక వంద రూపాయలు సేవ్ చేసుకోగలిగితే వారానికి మనకి నెలకి నాలుగు వారాలు కాబట్టి నాలుగు ఇంటూ వంద రూపాయలు నాలుగు వందలు ఈ మెథడ్లో సేవ్ చేసుకున్నట్టు అవుతుందండి.
మనం ఫస్ట్ మెథడ్లో ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు సేవ్ చేసుకుంటే రెండవ మెథడ్లో నాలుగు వందలు అయితే సేవ్ చేసుకున్నట్టు అవుతుంది. ఇక కాయిన్స్ అండి, కాయిన్స్ నెలకి ఒక రెండు వందల రూపాయలని మనం కనుక కలెక్ట్ చేయగలిగితే అదే మూడో మెథడ్. ఓన్లీ కాయిన్సే కాదండి, చిన్న చిన్న నోట్స్ పది రూపాయలు, ఇరవై రూపాయలు ఇట్లా ఇవి కూడా మనం ఎప్పుడైనా కిరాణా షాప్కి వెళ్ళినా లేదంటే చిన్న చిన్న అవసరాలకి మనకి ఊరి మీద ఏమైనా వస్తే కొనుక్కుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి పది రూ పది రూపాయలనో ఇరవై రూపాయలనో ఇలా వస్తూ ఉంటాయి కదా, వాటిని కానీ లేదా కాయిన్స్ని కానీ మనం కలెక్ట్ చేస్తే కనీసం రెండు వందలు కలెక్ట్ చేయగలిగితే కనుక మనకి రెండు వేలకి సరిపోతాయి. కానీ నేను కరెక్ట్గా రెండు వేలకి చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి కాయిన్స్ నూట డెబ్బై ఐదు కలెక్ట్ చేస్తే సరిపోతుంది, అంటే నూట డెబ్బై ఐదు రూపాయలు కలెక్ట్ చేస్తే సరిపోతుంది అని మూడో పద్ధతిలో నేను చెప్పడానికి ట్రై చేస్తున్నానండి. అలానే కొత్త నోట్లండి, ప్రతీ నెల కూడా మనకి జీతం పడగానే కొత్త నోట్లు కనీసం రెండు తీసుకున్నా సరిపోతాయి. అంటే ఒక ఐదు వందల నోటు, ఒక వంద నోటు కావచ్చు, లేదా మూడు రెండు వందల నోట్లు కావచ్చు. మనకి ఎప్పుడు నోట్లు ఎలా అవైలబిలిటీగా ఉంటాయో తెలియదు కాబట్టి ఉజ్జాయింపుగా ఆరు వందలు రాస్తున్నాను. అది ఐదు వందలు వంద కింద తీసుకోవచ్చు, లేదా మూడు రెండు వందల కాగితాలు అవ్వచ్చు, ఆరు వంద రూపాయల కాగితాలు అవ్వచ్చు, పన్నెండు యాభై రూపాయల కాగితాలు అవ్వచ్చండి. ఎలా అయినా సరే కొత్త నోట్లు ప్రతి నెల కూడా ఆరు వందలు వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగిటిని కూడా మనం ఒకసారి ప్లస్ చేస్తే మనకి కరెక్ట్గా అలా రెండు వేలు అవుతాయండి. అంటే రెండు వేలు మాత్రమే అడిగిన మూలని రెండు వేలకే నేనైతే ఇక్కడ మనీ సేవింగ్ ఐడియా అనేది షేర్ చేస్తున్నాను. ఇంకా కూడా మనం సేవ్ అయితే చేసుకోవచ్చండి, కానీ రెండు వేలకే నేను చెప్పదలుచుకున్నాను కాబట్టి రెండు వేలకే అయితే ఈ సేవింగ్ ఐడియాని మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇక మనం ఈ విధంగా రెండు వేలను సేవ్ చేసాం కదండి. ప్రజెంట్ నేను వీడియో చేస్తున్న టైంకి ఒక గ్రాము గోల్డ్ ఏడు వేల ఒక్క వంద రూపాయి అయితే ఉంది. ఫ్యూచర్లో లేదా రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిది వేలు అయినప్పటికీ కూడా మనం నాలుగు నెలలకి అంటే నెలకి రెండు వేలు చొప్పున మనం నాలుగు నెలలకి ఒక గ్రాము బంగారం అయితే తీసుకోవచ్చు. అలా కాదు రెండు వేలు మేము ఖచ్చితంగా కట్ ఈ విధంగా మనీని పోగు చేస్తాము అనుకుంటే గోల్డ్ స్కీమ్లో కట్టి మనం వన్ ఇయర్కి మూడు గ్రాముల వస్తువు అయితే తీసుకోవచ్చండి. కానీ ప్రతీ నెల అందరూ ఇలానే పోగు చేయాలని రూల్ ఏమీ లేదు, ఇంతే మనీ పోగవుతుందని రూల్ కూడా ఉండదు. కాబట్టి మనం ఎప్పుడైతే ఖచ్చితంగా పో పోగొట్టగలము మనీని అనుకున్నప్పుడు మాత్రమే గోల్డ్ స్కీములు లాంటి వాటి జోలికి వెళ్ళాలి. లేదు అంటే మాత్రం ఇలా ఎప్పుడు మనీనప్పుడు ఒక ఎనిమిది వేలు అయినప్పుడు ఒక గ్రామ్ తీసుకోవచ్చు. లేదంటే ప్రతీ నెల కొనుక్కోవాలి అంటే మిల్లీగ్రామ్స్లో కూడా ఇప్పుడు కాయిన్స్ అయితే దొరుకుతున్నాయండి, అలా కూడా కొనుక్కోవచ్చు. కానీ మిల్లీగ్రామ్స్లో కొనుక్కున్న గ్రామ్స్లో కొనుక్కున్న కాయిన్కి అయితే మాత్రం జిఎస్టీ పే చేయాల్సిందే. అలానే కాయిన్ తయారీకి విఏ కూడా పే చేయాల్సిందేనండి. అది జీరో పాయింట్ ఫైవ్ నుంచి టూ పర్సెంటేజ్ వరకు కూడా ఉంటుంది.
అప్పుడు మనం ఇటు జిఎస్టీ పే చేయాలి, అటు విఏ కూడా పే చేయాలి. మిల్లీగ్రామ్స్లో తీసుకున్నా సరేనండి, ఒక గ్రామ్లో తీసుకున్నా సరే అవి కూడా వేస్ట్ అవ్వకూడదు అనుకుంటే ఒకేసారి అంటే ఆరు నెలలకు ఒకసారి తీసుకోవడమో లేదా సంవత్సరానికి ఒకసారి తీసుకోవడమో చేయాలండి. కానీ అలాంటప్పుడు ఒక్కొక్కసారి గోల్డ్ రేటు పెరుగుతుంది, తగ్గుతుంది. తగ్గితే పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు, కానీ పెరిగితే మళ్ళీ మనకే ఇబ్బంది అవుతుంది. ఒకేసారి అంత పెట్టుబడి పెట్టలేము కాబట్టి. ఇంట్లో ఉంటే ఖర్చు పెట్టేస్తాము లేదా ఏ అవసరమైనా వస్తే వాడేసుకుంటాము అని అనుకున్నప్పుడు ఆ రెండు వేలని మిల్లీగ్రామ్స్ కాయిన్స్ తీసేసుకోవచ్చండి. లేదు కంపల్సరీ నాలుగు నెలలు మేము దాయగలము అనుకున్నప్పుడు ఒక గ్రాము కాయిన్ అయితే తీసుకోవచ్చు. లేదు గోల్డ్ రేట్ పెరిగినా పర్వాలేదు అనుకున్నప్పుడు ఆరు నెలలకు కానీ వన్ ఇయర్కి కానీ తీసుకోవచ్చండి. ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా గోల్డ్ అనేది తీసుకోవచ్చు. స్కీమ్ కూడా కడితే మనకి మూడు గ్రాములకి కొన్ని కొన్ని షాప్స్లో విఏ ఉండదని అంటారు, కొన్ని కొన్ని షాప్స్లో విఏ ఫిఫ్టీ పర్సెంటేజ్ అని ఎయిటీన్ పర్సెంటేజ్ అని ఉంటుంది. అది ఆయా షాప్ బట్టి మనం ఎంచుకుని గోల్డ్ స్కీమ్ కట్టుకోవచ్చండి. కానీ కంపల్సరీ రెండు వేలు పోగు చేయగలిగితేనేనండి. ఇదొక చిన్న సజెషన్ మాత్రమేనండి. ఈ రెండు వేలని కనుక అంటే ఈ విధంగా ఇన్వెస్ట్ చేస్తే మనకి అసలు ప్లస్ వడ్డీ ప్లస్ గోల్డ్ వస్తుందని చిన్న ఐడియా మాత్రమే. ఇప్పుడు మనం రెండు వేలు కనుక ఇలా పోగు చేసినట్లయితే ఒక వెయ్యి రూపాయలు మీరు గోల్డ్ గోల్డ్లో పెట్టుకోవచ్చు. అప్పుడు కనీసం ఒక హాఫ్ అంటే మూడు గ్రాముల్లో వన్ అండ్ హాఫ్ గ్రాములు మాత్రమే మీరు గోల్డ్ తీసుకోవచ్చండి. మిగిలిన వెయ్యి రూపాయల్లో ఐదు వందలు పోస్ట్ ఆఫీస్లోని, ఐదు వందలు ఆర్డీలోని కనుక మీరు కట్టుకోగలిగితే మీకు ఇది కూడా వన్ ఇయర్ తర్వాత అసలు ప్లస్ వడ్డీ వస్తుంది. అలానే మనం ముందు ఆల్రెడీ వెయ్యి రూపాయలు గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేశాం కాబట్టి గోల్డ్ కూడా ఉంటుందండి. అప్పుడు మీరు ఈ ఆర్డీ పోస్ట్ ఆఫీసులో ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్తో మళ్ళీ తిరిగి గోల్డ్ కొనుక్కోవచ్చు, లేదు వాటిని అలాగే ఫిక్స్డ్ కూడా వేసుకోవచ్చండి. దీనివల్ల పెద్దగా ఏమీ లాభం రాకపోవచ్చండి, కానీ నష్టమైతే రాదు. ఇదొక చిన్న సజెషన్ మాత్రమే. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ తప్పేమీ కాదు, కానీ ఇలా పోస్ట్ ఆఫీస్లో కానీ ఆర్డీలో కానీ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి అసలు ప్లస్ వడ్డీ కూడా వస్తుందండి. అలానే వాటితో మనం ఒకేసారి గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ కూడా చేయొచ్చు. అంటే ఆ వడ్డీ రూపంలో కాసింత ఏదో మిల్లీగ్రామ్స్లో మనకి గోల్డ్ వస్తుంది అనేది ఇక్కడ నా అభిప్రాయం అండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరి అయితే ఉంటానండి. Thank you for watching. Bye.